హలో అందరికీ, మా చెట్టుకు కాసిన మామిడికాయలతో ఆవకాయ పచ్చడి ఎలా పట్టామో చూడండి. ముందుగా మామిడికాయలని కడిగి బాగా శుభ్రం చేసుకుని పొడిగుడ్డతో తుడుచుకుని ఆరబెట్టుకోవాలి. తరువాత వాటిని ముక్కలు ముక్కలుగా కోసుకుని వాటిలో ఉన్న జీడిని కొబ్బరిని తీసేసి శుభ్రంగా ముక్కల్ని తుడుచుకుని ఆరబెట్టుకోవాలి.
ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే, ఆవకాయ మన.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. ఆహా ఆహా.
ఆహా ఏమి రుచి అనరామై మరచి రోజు తిన్నా మరి మోజే తీరనిది తా.
తరువాత ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు, ఉప్పు బాగా ఎండలో ఆరబెట్టుకోవాలి. వెల్లుల్లిపాయల్లో ఉన్న పొట్టు మొత్తం మంచిగా చెరుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఆవాలు మిక్సీలో వేసుకుని మెత్తగా పిండి చేసుకోవాలి. తరువాత మెంతులు దోరగా వేపించుకుని మిక్సీలో వేసుకుని మెత్తగా పిండిలా చేయాలి. తరువాత మామిడికాయ ముక్కలకి సరిపడినంత కారం తీసుకుని తగినంత ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లిపాయలు, ఉప్పు అన్నీ కారంలో వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నూనె పోసుకుని అందులో మామిడికాయ ముక్కలు వేసుకుని ఆ ముక్కల్ని ఇందాక కలిపిన కారంలో వేసి బాగా కారం అంతా పట్టించి జాడీలో పెట్టుకోవాలి. చూపించిన విధంగా జాడీలో పెట్టుకుని మూత పెట్టి దానికి ఒక మంచి గుడ్డ పెట్టి కట్టి 3 రోజులు ఊరనివ్వాలి. అలా ఊరిన తర్వాత మూడో రోజు తీసి దాన్ని ఒక పెద్ద బేషనీలో వేసుకుని బాగా కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని, సరిపోకపోతే తగినంత ఉప్పు వేసుకుని నూనె వేసుకుని బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఉందండి మూడో రోజు పచ్చడి తీసేసరికి. కొంచెం నూనె తీసుకుని అందులో మెంతులు వేసుకుని బాగా దోరగా వేయించుకుని చల్లారిన తర్వాత పచ్చడిలో కలపాలి.
తరువాత జాడీలో నూనె పోసుకొని కలిపిన పచ్చడిని జాడీలో పెట్టుకోవాలి. చూపించిన విధంగా పచ్చడి జాడీలో పెట్టుకుని పచ్చడి మునిగేంత వరకు నూనె పోయాలి. చూసారు కదండి, ఈ విధంగా నూనె పోసుకోవాలండి. తరువాత జాడీలకి మూతలు పెట్టుకుని వాటికి మంచి క్లాత్ వేసుకుని గాలి వెళ్ళకుండా గట్టిగా కట్టి శుభ్రమైన ప్రదేశంలో ఉంచుకోవాలి. ఇలా చేసుకుంటే పచ్చడి సంవత్సరం పైగా నిలవ ఉంటుంది.